ఆ, అసలు భూమి మీద మనిషి ప్రధానంగా వినండి, చాలా ప్రాముఖ్యంగా చూడు, ఏ ప్రాణి అయినా ఏ మనిషి అయినా twenty four by seven three six five days దేని కొరకు ఆలోచిస్తాడో, దేని కొరకు విచారిస్తాడో, దేని కొరకు కష్టపడతాడో, దేని కొరకు చెమట కారుస్తాడో అంటే భోజనము చేయడానికి, పోషించుకోవడానికి. ఏం చేయడానికి?
హల్లెలూయా.
తొంభై తొమ్మిది సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తికి కూడా మనం ఏమి ఇవ్వాలి? పోషణ అనేది ఇవ్వాలి. ఎంతో మనం చెమట గారుస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ యేసుప్రభు చెప్పింది పని చెయ్యకూడదని చెప్పలే, పని చెయ్యాలి. కానీ దానికంటే మీ లోపల ఒక ఆత్మీయత, ఒక స్పిరిట్ అనేది ఉన్నది, ఒక ప్రాణం జీవం అనేది మీ లోపల ఉన్నది. కేవలం మీరు ఈ శరీర సంబంధమైన ఆహారం కొరకే కష్టపడుతున్నారు, కానీ ఆత్మ సంబంధమైన ఆహారం కొరకు మీరు కష్టపడట్లేదు. ఆధ్యాత్మిక జీవితం కొరకి. దేని కొరకి? అందుకే దేవుని వాక్యంలో ఏం రాయబడి ఉందంటే, మన్ను మన్నైపోవును, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళును కదా. అంటే దేవుడు మనల్ని ఎలా చేశాడు? కింద ఉన్న భూమి నుంచి మట్టి తీసి పరమందున్న లేదా దేవుని యొద్ద ఉన్న ఆత్మను, దేవుని ఆత్మను మనకిచ్చాడు. ఇచ్చి మనల్ని ఎలా చేశారు? నరులుగా చేశాడు. ఎలా చేశాడు?
హల్లెలూయా.
మనల్ని మానవులుగా తయారు చేశాడు. అంటే మనము we are, మనము అంటే రెండు ప్లేస్ లో సంబంధించిన వారముగా తయారు చేయబడ్డాం. ఒకటి భూ సంబంధంగా, ఒకటి పర సంబంధంగా. నువ్వు ఎంత ఖరీదు పెట్టెలో పెట్టినా, నీవెంత బండలేసి ఉప్పేసి పెట్టినా, నీవెంత డిజైన్గా సమాధిని తొలిపించుకున్నా, లోపల మాత్రం ఏమైపోతాం మనము? మట్టి అయిపోతాం. ఏమైపోతాం చెప్పండి? దేవుడు అలాంటి సిచ్యువేషన్ పెట్టాడు మనకు, అలాంటి ప్రాసెస్ పెట్టాడు. Because మనము డస్ట్గా తీయబడ్డాం, మట్టిలో నుంచి తీయబడ్డాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఆత్మ మనలో పెట్టాడు కాబట్టి మనం తప్పకుండా ఆయన దగ్గరికే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? పైకి వెళ్ళాలి. ఓన్లీ ఈ దేహము కొరకే కష్టపడుతున్నారు, ఓన్లీ భోజనం కొరకే కష్టపడుతున్నారు. అంటే ఈ మట్టి అయిపోయే దాని కొరకే కష్టపడుతున్నారు. కానీ దేవుడు దయచేసిన ఆత్మ గురించి అసలు మీకు పట్టింపే లేదు. కానీ నేనేమంటానంటే దానికంటే ప్రాముఖ్యమైనది, దానికంటే ఇంపార్టెంట్, అసలు కోరదగినది, వెతకవలసినది దేవుణ్ణి వెతకాలే కదా. దేన్ని? యేసయ్య మన కాపరి. ఏంటి చెప్పండి? భూమి మీద ఉన్నాయి. దేవుళ్ళుగా పిలువబడేవారు, దైవములుగా పిలువబడేవారు. యేసయ్య లేక ఎవరు చెప్పలేరు నేనే జీవాహారం అని, నేనే లోకానికి వెలుగయ్యున్నానని, నేనే కాపరినని ఎవరు చెప్పలేరు. మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఆరులో ఆయన ఒక వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదిరియున్నందున వారి మీద కనికరపడి, మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఆరులో అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? ఆయన ఆ జన సమూహాన్ని చూశాడంట. అంతకు ముందు కూడా భక్తి ఉన్నది, అంతకు ముందు కూడా యెరూషలేం టెంపుల్ ఉంది, అంతకు ముందు కూడా కాపర్లు ఉన్నారు, అంతకు ముందు కూడా వాళ్ళందరూ ఉన్నారు. కానీ ఆయన జనాలను చూసినప్పుడు వారి మీద కనికరపడ్డాడు. ఏం పడ్డాడు చెప్పండి? కనికరపడ్డాడు. ఎట్లా కనికరపడ్డాడు అంటే వీరు గొర్రెలు కాపరి లేని గొర్రెల్లాగా చెదిరిపోయి ఉన్నారు. అంటే ఒక మార్గం అనేది వీరికి లేదు, ఒక కాపుదల అనేది వీరికి లేదు. ఉన్నవారు కూడా ఎలా ఉన్నారు? వాళ్ళ ఇష్టానుసారంగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఈ కాపరి అనే దాంట్లో కూడా యేసు ప్రభు యేసు ప్రభుని గురించి మూడు పేర్లు పెట్టబడినాయి. ఎన్ని పేర్లు చెప్పండి? మూడు పేర్లు పెట్టబడినాయి. ఇప్పుడు మనం ఏం చూసాము? మంచి కాపరి. ఎలాంటి కాపరి చెప్పండి? మంచి కాపరి. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఇరవై తీయండి. గొప్ప కాపరి ఉన్నది అక్కడ. ఆ ఏముంది చెప్పు? ఏం కాపరి? గొప్ప కాపరి, మంచి కాపరి, గొప్ప కాపరి. ఎలాంటి కాపరి చెప్పండి? మొదటి పేతురు తీయండి. మొదటి పేతురు ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. ఓకే, ఇక్కడ ఎలాంటి కాపరి చెప్పండి? ఇక్కడ ఎలాంటి కాపరి?
ప్రధాన కాపరి.
ప్రధాన కాపరి. ఏం కాపరి చెప్పండి? సాధారణంగా గొర్రెల మేపే ఏ వ్యక్తికైనా ఈ క్వాలిటీస్ ఉండవు. ఏముంటాయి చెప్పండి? అసలు క్వాలిటీసే ఉండవు. ఉంటాయా చెప్పండి? ఏసయ్య యొక్క వ్యక్తిత్వం, ఏసయ్య యొక్క క్వాలిటీస్, మనము జీసస్ యొక్క క్వాలిటీస్ నేర్చుకోవాలా. ఏం నేర్చుకోవాలా చెప్పండి? జీసస్ యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు మనం అలవాటు చేసుకోవాలా, మనం నేర్చుకోవాలా. ఏసయ్య ఈ రోజు నీకు ఎలా ఉంటున్నా? ఆయన నిన్ను పోషించేవాడుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు చెప్పండి?
పోషించేవాడి.
నీ భౌతికంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా పోషించేవాడు ఉన్నాడు. అందుకే జీవాహారంగా వచ్చాడు. ఆయన నీకు వెలుగుగా ఉన్నాడు. అంటే నిన్ను చీకట్లో ఉండకుండా ఆయన వెలుగులోనికి తీసుకురావడానికి ఆయన వెలుగుగా నీ దగ్గరికి వచ్చాడు. చీకటి సంబంధమైన పాపము, అంధకార ఊబి, దానిలో నుంచి బయటికి తీసుకురావడానికి అంత మాత్రమే కాదు, ఆయన కాపరి. ఏమైనాడు చెప్పండి? కాపరి.
కాపరి అంటే కాయువాడు. ఏం చేయవాడు?
వాయువు
కాయువాడు. చింతిస్తాం మనం, ఆలోచన చేస్తాం, మనం కంగారు పడతాం, మనం టెన్షన్ పడతాం. ఏం పడతాం చెప్పండి?
టెన్షన్.
మనకంత చింత ఎక్కువ, ఆలోచన ఎక్కువ, మనకు కంగారు ఎక్కువ. పొద్దుకి ఏం చేసుకోవాలా, రేపు పొద్దున ఏం చేసుకోవాలా, బియ్యం అయిపోయినాయి కదా, పైసలు లేవు కదా, ఆ ఆరోగ్యం బాగలేదు కదా, ఉద్యోగం లేదు కదా. ఇవి ఫిజికల్ సంబంధమైనవి. హల్లెలూయా చెప్పండి. మనము అడవిలో ఆగమైపోయిన గొర్రెలము. ఏమైపోయిన గొర్రెలము? ఆ మనకు ఒక రక్షణ, సంరక్షణ, కాపుదల, భద్రత, క్షేమము ఏమి లేదు మనకి. ఎందుకు అనంటే స్వార్థముతో నిండిపోయి, పాపముతో నిండిపోయి, మన పొరపాట్లతో నిండిపోయి, అపవాది యొక్క బంధకములో ఉండిపోయాం, వాడి చిక్కులో ఉండిపోయాం, వాడి సంఖ్యలలో ఉండిపోయాం. మనం మార్గములో నుంచి తప్పిపోయిన మానవాళిని, ఆత్మీయత లేని మానవాళిని, దేవుడు లేని మానవాళిని, మోక్ష మార్గము తెలియని మానవాళిని యేసయ్య ఏం చేయడానికి వచ్చాడు? వెతకడానికి వచ్చాడు. వెతుకుతూ వచ్చాడు ఆయన. నువ్వు రాలే యేసయ్య దగ్గరికి వెతుక్కుంటూ నాకు దేవుడు కావాలని. నీవు అదే బంధకం బాగున్నది, అదే బురద బాగున్నది అని పందిలాలే పందుల వలె, అదే పాపం బాగున్నది, అదే అబద్ధం బాగున్నది. అందుకే కదా లోకంలో కాంపిటీషను. ఏంటి చెప్పండి? బయటికి రాలేకపోతున్నాం మనం కూడా. మనకు కొటేషన్లు తెలిసిపోయినాయి, వాక్యాలు తెలిసిపోయినాయి, స్టేటస్లో పెట్టుకుంటాం, బండ్ల మీద రాసుకుంటాం, చర్చల మీద రాసుకుంటాం, ఇళ్ళల్లో రాసుకుంటున్నాం, ఫోటోలలో పెట్టుకుంటున్నాం, అంతే కదా. మన లోపల నుంచి బయటికి పోవలసినవి, మన మన లోపలికి దేవుని వాక్యం రావాల్సిన ప్రాసెస్ జరగట్లే. యేసు ప్రభు తప్ప వేరొక ఉదాహరణ, వేరొక పోలిక లేదిక. ఎట్లా చెప్పగలవన్నంటే పక్కనే కూర్చున్నాడు ఆయనను పట్టించడానికి. గంటలో ఆయనను పట్టిస్తాడు. ఏం చేస్తాడు? ఆ వ్యక్తిని కూడా ప్రేమించగలిగినంత ప్రేమమయుడు ఆయన. ఆ వ్యక్తిని కూడా సహించగలిగిన దీర్ఘశాంతుడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
అంత మంచితనము ఓ తండ్రికి, ఓ తల్లికి, ఓ తమ్మునికి, ఒక అక్కకు, ఒక చెల్లెలో మనం చూడగలమా? చూడగలమా? అంత ప్రేమ, అంత కనికరం, అంత జాలి, అంత దయ చూడగలమా? చూడలేము. హల్లెలూయా. యోహాను సువార్త పది పదకొండు. యేసయ్య కూడా ఏమంటున్నా అంటే, నేను మంచి కాపరిని కాబట్టి తన గొర్రెల కొరకు నేను ప్రాణం పెడుతున్నాను, ప్రాణం పెట్టాను. నేను ఎందుకు కల్వరి శిలువలో చనిపోయాను? నీ కొరకే చనిపోయాను, మీ కొరకే చనిపోయాను, నేను ప్రాణం పెట్టాను. నీ కొరకి ప్రాణం పెట్టగలిగినంత ఆ నీ మీద ప్రేమ ఈ లోకంలో ఎవరికి కూడా ఉండదు.
కానీ నేను చెప్పేది ఏంటంటే భూ సంబంధమైన వాటన్నిటికంటే ఆత్మ సంబంధమైన, నిత్య జీవ సంబంధమైన, శాశ్వత సంబంధమైన, ఎప్పుడు వాడబారని. ఇప్పుడు మనం చూసాం కదా, ఆయన ప్రధాన కాపరి, ఆయన గొప్ప కాపరి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు అంట వాడబారని మహిమా కిరీటము నీకు దయచేస్తాడు. తనము కనబరచడము అంటే ఆయన మంచివాడు, నీకు మంచి చేయడానికి ఇష్టపడతాడన్నమాట. యెహోవా మంచివాడు, ఆయన మంచితనము, నేను మంచి కాపరిని. హల్లెలూయా. మంచి కాపరి, ప్రాణం పెట్టిన వాడు నీకెందుకు ఉద్యోగం ఇయ్యడు? నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నీకెందుకు ఆరోగ్యం ఇవ్వడు? నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నీకెందుకు భాగస్వామిని దయచేయడు? నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నీకెందుకు అప్పులో ఉంచేస్తాడు? క్రైస్తవులమైన మనము దేవుని మహిమ చూడడానికి ఇష్టపడట్లే, దేవుని మంచితనం చూడడానికి ఇష్టపడట్లే. కేవలము దేవుని దగ్గర కొన్ని ఈవుల కొరకి, కొన్ని వరముల కొరకి, కొన్ని మేలుల కొరకి మాత్రమే మనం వస్తున్నాం. కొన్ని బెనిఫిట్స్ కొరకు మనం వస్తున్నాం. ఆయనకు మించిన గొప్ప అనేది లోకంలో ఏది లేదు, నీకు ఉండకూడదు. నీకు యేసయ్యనే ఫస్ట్ ప్రయారిటీ కావాలా. ఏమవ్వాలో చెప్పండి? మొదటి స్థానం నువ్వు ఎవరికి ఇవ్వాలా? జీసస్కి ఇవ్వాలి. ఫస్ట్ ప్లేస్ నువ్వు ఎవరికి ఇవ్వాలా? జీసస్కి ఇవ్వాలి. మనం ఇవ్వట్లేం. మనం ఏం చేస్తున్నాము? జీసస్కి ఏదో ఒక ప్లేస్ ఇస్తున్నాం అంతే. ప్రథమ స్థానం వాక్యానికి ఇవ్వట్లే. వాక్యం మన జీవితంలో నెరవేర నెరవేరాలి అంటే నెరవేర్పుకు కావలసిన ఆవశ్యకత దానికి మనము దయచేయాలి. కొంచెం మనకి ఏమైతే అన్ని తెలుస్తాయి, తెలిసి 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 ఆ నేను తాగకూడదు, నేను సినిమా చూడకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు అని మనం ఏం చేస్తాము? దేవుడు మన హృదయంలో ఒక కార్యం చేస్తాడు. ఒక కార్యం చేయగానే మనం ఏమైపోతాం చెప్పండి? మారు మనసు పొందుతాం. మారు మనసు పొంది బాప్తిస్మాలు తీసుకొని దేవుళ్ళనికి రాని మంచిగా మందిరాలకు వస్తూ ఉంటాం. ఎక్కడికి వస్తూ ఉంటాము? మందిరాలకు వస్తూ ఉంటాం. మందిరాలకు వచ్చి చక్కగా ప్రార్థన నేర్చుకుంటాం, చక్కగా వాక్యం నేర్చుకుంటాం, చక్కగా పాటలు పాడడం కూడా నేర్చుకుంటాం. నేర్చుకున్న తర్వాత ఏమైపోతామంటే మనము స్వార్థులుగా మారిపోతాం. ఎలా మారిపోతాము? తర్వాత ఎలా మారిపోతాం? గర్వులుగా మారిపోతాం మనం. తర్వాత సెల్ఫ్ యొక్క ఏమంటే స్వనీతి మనలో పెరిగిపోతా ఉంటది. నేను ఇప్పుడు పవిత్రుడు అయ్యాను, పరిశుద్ధుని అయ్యాను, వాడు ఇంకా తాగుపోతే, వాడు ఇంకా తిరిగిపోతే, వాడు ఇంకా వ్యభిచారే, వాడు ఇంకా మారలేదు, వాడికా పనికిరాడు, దేవుడు వాడిని ప్రేమించడు. యేసయ్య ఎప్పుడూ కూడా ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏం చేయలేడు, రిజెక్ట్ చేయలేడు, తృణీకరించలేడు.
వ్యభిచారములో పట్టబడ్డ స్త్రీ తన ముందు ఉంటే ఆయన ఆమెను నిందించలే, అవమానించలే, తీర్పు తీర్చలే. ఏం చేశాడు? కనికరించాడు. ఏం చేశాడు? ప్రేమించాడు. ఆమెకి ఏం చేశాడు? అవకాశం ఇచ్చాడు. ఏం చేశాడు చెప్పండి? అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. మంచితనం అంటే అది, గొప్పతనం అంటే అది. ఏంటి చెప్పండి? గొప్పతనం అంటే అది. మనం అనుకుంటాం ఏమని అంటే, నా గురించి ఎవ్వరికి తెలియదు, నేను ఎలాంటి సిచ్యువేషన్ గుండా వెళ్తున్నాను, నేను ఎలాంటి పరిస్థితుల్లో గుండా నేను వెళ్తున్నాను, నేను ఎలాంటివి అనుభవిస్తున్నానో ఎవరికి తెలియదు. మా మమ్మీకి తెలియదు అసలు, మా డాడీకి తెలియదు నాకేమవుతున్నదో, నాకేం కావాలో ఎవరికి. నేను ఎంత ఒంటరిగా అయిపోయాను. అందరూ యవనస్తులు ఇప్పుడు అదే పని, ఎవరియో కొటేషన్లు పెట్టుకుంటారు, ఒంటరిగా ఉన్నా, అది ఉన్నాం, ఇది ఉన్నాం, అట్లయింది ఇట్లయిందని. నీ గురించి నీకు తెలియకపోవచ్చు, నీ తోబుట్టువులకు, నీ సరౌండింగ్ ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఒక ఆయనకు తెలుసు, ఆయనకు పూర్తిగా తెలుసు. ఆయన నువ్వు తెలుసుకునే పనిలో పడు, ఆయన స్వరం విని వినే పనిలో పడు. నువ్వు దేంట్లో పడు? ఆయనని వెంబడించే పనిలో పడును, ఆయన దగ్గరికి రావడము నేర్చుకొను. యేసయ్య గురించి తెలియదు, ఆయన వాక్యం చదవవు, మందిరానికి వెళ్ళవు, దేవుని సన్నిధికి వెళ్ళవు, ఆ వాక్యము వినవు. ఏమన్నా కష్టం వచ్చినప్పుడు మాత్రం స్టేటస్లో పోస్ట్ పెట్టుకుంటావు. ఏం పెట్టుకుంటావు చెప్పు? ఏమన్నా అయినప్పుడు మాత్రం దేవుడు నాకు సహాయం చేయకపోయా, దేవుడు నాకు హెల్ప్ చేయకపోయా, ఎవరు నాకు ఆదరించకపోయారు, ఎవరు నాకు ఓదార్చకపోయారు, ఎవరు నన్ను చేయబట్టకపోయారు, నాకు ఎవరు లేరు బ్యాక్ సపోర్ట్ అని నువ్వు తలస్తావు. హల్లెలూయా. అరే మనుషుల్ని వదిలే, ఈరోజు ఇస్తా అంటాడు, రేపు ఇయ్యడు. ఈరోజు మాట ఇస్తాడు, ఆ మాట రేపు వాడు తప్పుతాడు. తప్పుతారా తప్పరా? హల్లెలూయా. ఒకరోజు ఆదుకుంటాడు, ఒకరోజు ఆదుకోడు. ఒకరోజు సహాయం చేస్తాడు, ఇంకో రోజు సహాయము చెయ్యడు. కానీ ఆయన అలాంటి వాడు కాదు. యేసయ్య అలాంటి వాడు కాదు. నీ గురించి తెలుసు. ఆయన స్వరము నీవు వింటే ఆయన క్షేమకరమైన స్థలముల గుండా, క్షేమ భద్రకరమైన జాగ్రత్తగా ఆయన మార్గము, ఆయన మార్గాలు ఎలాంటివంటే చాలా ఉన్నతమైనవి. హల్లెలూయా. నీ కొదువ తీరవడం, నీకు చేయి పట్టుకొని పైకి లేపడం, నీకు ఆదరించడం, నీ అవమానాలు తొలగించడం.
నీకు వాక్యం ఎలాగైతే ఎప్పుడు అవతల వ్యక్తిని పోల్చుకోవడమే ఎక్కువైపోతున్నది కాబట్టి మన లోపల ఏం నిండిపోతుందంటే ఒక వ్యతిరేక భావముతో కూడిన ఆ క్షేమం మనం కోరుకుంటున్నాం. ఓహో, దేవుని దగ్గరకు వస్తే నేను నవీన్ కంటే బాగుంటాను అన్నమాట, అంటే వాడు బాగుండకూడదు, నేనే బాగుండాలి. మనం మనుషుల్ని శత్రువులుగా చేసుకుంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఏం చేసుకుంటున్నాం చెప్పండి? ఎందుకంటే నేను వాక్యాలు వింటాను కదా సెల్ ఫోన్లలో, ఆ అంటే సేవకులు ఆ కోణంలోనే చెప్తారు, నీ శత్రువుల ఎదుట నీకు ఆయన ఏం చేస్తాడు? తల ఎత్తుకునే వాళ్ళలాగా చేస్తాడు. ఆ ఎవరి దగ్గర సిగ్గుపడ్డావో నువ్వు ఆ సిగ్గును తీసివేస్తాడు అనేసరికి మన మనం ఎట్లా అర్థం చేసుకుంటే ఓహో దేవుడు నన్ను బాగా చేస్తాడు అనమాట, కాబట్టి వాడికంటే నేను ఏమైపోతాను, మంచిగా అయిపోతాను. అంటే వాడిని నువ్వు ఎలా చూడడం ఎలా పోల్చుకోవడం ప్రారంభిస్తావు అంటే దేవుడు నీకు ఒక్కనికే బాగా చేస్తాడు, వాడిని విడిచిపెడతాడు అన్నట్లుగా చూస్తుంది. అంటే వాడిని నీకు ఒక వ్యతిరేకిగా, ఒక పగవానిగా, ఒక శత్రువుగా నువ్వు చూడడం ప్రారంభిస్తావు. హల్లెలూయా. ఆ కోణంలో కాదు, వాక్యం అనేది ఆ కోణం కాదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ చుట్టుముట్టున్న వారందరినీ ప్రేమిస్తున్నాడు. నేను చెప్పే వాక్యపు కోణం ఏంటంటే మనుషులు హెల్ప్ చేస్తామని చెయ్యరు, కానీ యేసయ్య మాత్రము తప్పకుండా హెల్ప్ చేస్తాడు. మనుషులు ఆదు ఆదుకుంటామని చెప్తారు, కానీ ఆదుకొనొచ్చు, ఆదుకోక పోవచ్చు. వాళ్ళ ఆదరణ కొంతవరకే మనకు ఉపయోగపడుతుంది. ఒక్క సమయంలోనే మనము ఏమంటాము, ఉపశమనం పొందుతాం. కానీ every day, every time, every situation, every circumstances, ప్రతి సమయములో, ప్రతి ప్రాబ్లంలో, ప్రతి కష్టములో, ప్రతి కన్నీటిలో దేవుడు ఆయన నీకు ఎట్లుంటాడు? మంచిగాడుగా ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మంచి కాపరిగా భూలోకానికి వచ్చాడు. గొర్రెల మీద కనికరపడి వెతకడానికి వచ్చాడు. ఆయన స్వరం వింటే ఆయన ఏ తలుపైనా తెరుస్తాడు. నీకు కావలసినది, నీవు నీకు ఉపయోగం అంటే నీకు కొరతగా ఉన్నది, నీ నీకు ఏ డోరు కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో, అరే ఏ పని అవ్వట్లేదని నువ్వు ఆలోచిస్తున్నావు, ఆయన నీ ముందు తలుపు తెరిచి పెడతాడు. ఇంకో మాట కూడా ఏమన్నాడంటే, నెక్స్ట్ ఆయన ఏమన్నాడంటే I am the door అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? I am the good shepherd, I am the door, I am the light అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? I am the bread అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? I am the light అన్నాడు. I am the shepherd అన్నాడు, గుడ్ షెపర్డ్ అన్నాడు. I am the door అన్నాడు. అందరు చెప్పండి, I am the door. ద్వారము ఆయననే. ఈ మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను.
నీకు కావలసిన, నీకు అవసరమైన ప్రతి పరిస్థితిని, అంటే మేలులు, దీవెనల, ఆశీర్వాదాలు నువ్వు పోవాలన్నా ఆయనే ఒక ద్వారముగా ఉంటాడు. ఆ ద్వారం ఆయన తెరుస్తాడు. మాత్రమే కాదు, ఆ ద్వారములో నుంచి నువ్వు పోతేనే నీకు క్షేమం. ఆయన ద్వారంగా ఉన్నాడు కదా, నిత్య జీవానికి కూడా ఆయనే ద్వారం, పరలోక రాజ్యానికి కూడా ఆయనే ద్వారం. ఆ ద్వారము తప్ప వేరే ద్వారం ఇక లేదు. కాబట్టి ఆ డోర్ నీ ముందు తెరుస్తాడు. ఒక్కసారి నువ్వు దేవుని రాజ్యములోనికి, ఏసయ్యలోనికి, ఏసయ్య ద్వారా ప్రవేశించావంటే నీకు కావలసినవి తప్పకుండా నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. మనము ఈ లోకంలో ఎన్నో మార్గాలు వెతుకుంటున్నాం, ఎన్నో డోర్లు చూస్తున్నాం మనం. అరే ఈ ద్వారం ఓపెన్ అవ్వట్లేదు, ఈ ద్వారము ఓపెన్ అవ్వట్లేదు. నేను ద్వా ఇదే ఇదే అధ్యాయంలో రాశాడు, నేను ద్వారమునై ఉన్నాను అన్నాడు. ఏమైనాడు చెప్పండి? నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడునో రాలేదు.